హలో, నేను మీ CS Rao. ప్రస్తుతం బీజేపీ అనగానే ఇద్దరు పేర్లు గుర్తొస్తాయి. ఒకటి narendra modi గారు ప్రధానమంత్రి, రెండు అమిత్ షా గారు కేంద్ర హోంశాఖ మంత్రి. వీళ్ళిద్దరూ పొలిటికల్గా ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటారు. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి వాళ్ళు వేసేటువంటి అడుగులు దాదాపుగా చాలామందికి స్పష్టంగా అర్థం కావు, కొన్ని కొన్ని అర్థమైనప్పటికీ కూడా. ఎందుకంటే తెలంగాణలో రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఒక్కసారిగా బండి సంజయ్ని అసలు పార్టీ అధ్యక్షుడి నుంచి మార్చేశారు. దాని వెనక లాజిక్ ఏంటి అనేది చాలామందికి పూర్తి స్థాయిలో అర్థం కాలేదు. అంటే బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేయడానికి వాళ్ళకై వాళ్ళు డిగ్రేడ్ చేసుకున్నారా, లేదు అసలు బండి సంజయ్ని మారిస్తే కిషన్ రెడ్డికి ఇస్తే పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఆ నిర్ణయం సడన్గా తీసుకున్నారా, అసలు ఎందుకు తీసుకున్నారు ఆ నిర్ణయం అనేది అప్పట్లో ఒక పెద్ద డిబేటబుల్ పాయింట్గా ఎన్నికల్లో జ మనకు వినిపించింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మరి బీజేపీ అనుకున్నది ఏది జరగలేదు. కింగ్ కాలేదు, కింగ్ మేకర్ కాలేదు. వాస్తవంగా కింగ్ కావాలని చెప్పి తెలంగాణలో భావించింది ఆ పార్టీ, కింగ్ మేకర్ కావాలని చెప్పి ఆంధ్రప్రదేశ్లో భావించింది. బట్ ఆంధ్రప్రదేశ్లో కింగ్ మేకర్ కాలేదు, తెలంగాణలో కింగ్ కాలేదు. కానీ narendra modi గారు అలాగే అమిత్ షా గారు టార్గెట్ పెట్టుకుంటే ఆ టార్గెట్ని ఖచ్చితంగా వాళ్ళు రీచ్ అవడానికి మధ్యలో ఇలాంటివన్నీ గందరగోళాలు, అస్పష్టమైనటువంటి రాజకీయాల్ని, ప్రత్యర్థులకి అర్థం కానటువంటి రాజకీయాల్ని నడుపుతూ ఉంటారు. ఇప్పుడు వేసేటువంటి ఎత్తుగడలు అటు ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తెలంగాణలో కానీ ఖచ్చితంగా వాళ్ళు రాజ్యాధికారం దిశగానే వేస్తారు. వాళ్ళు పక్కా పొలిటీషియన్స్, ప్రాంతీయ పార్టీలకు వ్యతిరేకం. ప్రాంతీయ పార్టీల వల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతుంది అనేటువంటిది మూల సిద్ధాంతం బీజేపీకి. అందుకే మహారాష్ట్రలో చూస్తే శివసేనని కానీ ఎన్సీపీని కానీ ఆల్మోస్ట్ బలహీనపరిచేశారు. ప్రాంతీయ పార్టీలు బలంగా ఉండేటువంటి రాష్ట్రాలు ఏమున్నాయి? దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కేరళ. కర్ణాటకలో ఎలాగో బీజేపీ బలంగా ఉంది. హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని ఒక బ్రహ్మాస్త్రంగా బీజేపీ ఉపయోగించుకుంటుందనేది అందరికీ తెలుసు. దాని చుట్టూనే దక్షిణ భారతదేశంలో రాజకీయాలని నడుపుతూ రాబోయేటువంటి రోజుల్లో రాజ్యాధికారానికి దగ్గర కావాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉందనేది ప్రత్యర్థులు భావిస్తూ ఉన్నారు. అందుకే తెలంగాణలో ఆల్మోస్ట్ నెక్స్ట్ ఎలక్షన్కి రాజ్యాధికారం మాదే అని చెప్పి బీజేపీ చెప్తోంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. రేపు రాబోయేటువంటి రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని బేస్ చేసుకొని రాజ్యాధికారం దిశగా అడుగులు వేయాలి లేదా కింగ్ మేకర్ కావాలనేటువంటి ఆలోచన బీజేపీ చేస్తుందని చెప్పి ప్రస్తుతం బీజేపీ వేస్తున్నటువంటి అడుగులు మనం అర్థం లోతుగా పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇక తమిళనాడులో జయలలిత తర్వాత అక్కడ స్థానం సంపాదించాలి, జెండా ఎగరేయాలని చెప్పి ప్రయత్నం చేసింది. కానీ ఇంకా ప్రాథమిక దశలోనే వాళ్ళ ప్రయత్నాలు ఉన్నాయి. ఇక కేరళలో జెండా పాతాలనేటువంటి ఉద్దేశంతో ఇటీవల కాలంలో మహారాష్ట్రకు సంబంధించినటువంటి మంత్రి అక్కడ ఉండేటువంటి ఓటర్లని ఉగ్రవాదులతోటి పోల్చారు. ఏకంగా ఆ రాష్ట్రాన్ని పాకిస్తాన్ తోటి పోల్చేశారు. ఈ స్థాయిలో బీజేపీ రాజకీయాలు ఉంటున్నటువంటి క్రమంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అంది వచ్చినటువంటి అవకాశం తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి సంఘటన. ఈ సంఘటనని బేస్ చేసుకొని వాళ్ళు ఏదైతే అనుకున్నారో ఆ లక్ష్యాన్ని చేరుకోబోతున్నారు, చేరుకోవాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు అనేది ఇప్పుడు పొలిటికల్ వర్గాల్లో వినిపిస్తుంది. అంతేకాదు, తిరుమల తిరుపతి దేవస్థానం మీద చాలా కాలంగా కేంద్ర ప్రభుత్వం యొక్క కన్ను ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కేంద్రం పరిధిలోకి తీసుకెళ్ళాలి అనేటువంటి ఆలోచన, అలాంటి అడుగులు అప్పుడప్పుడు పడుతూ ఉన్నాయి. ఒక్కసారిగా ఆ నిర్ణయం తీసుకుంటే తిరుగుబాటు వస్తుంది కాబట్టి అంచెలంచెలుగా ఆ దిశగా వెళ్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం లేదా బీజేపీ అని చెప్పి తెలుస్తూ ఉంది. దానికి తగిన విధంగా జరిగినటువంటి పరిణామాలను మనం కొన్నింటిని గుర్తు చేసుకుంటే, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ అప్పట్లో ఒక సర్వే చేసింది. ఆ సర్వే ప్రకారం కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి తిరుమల తిరుపతి దేవస్థానం వస్తుందని చెప్పేసి అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడే ఒక లీక్ ఇవ్వడం జరిగింది. అది ఒక పెద్ద చర్చనీయాంశమైంది. ఇక తాజాగా జరిగిన పరిణామం, తెలంగాణలో తెలంగాణ ప్రజాప్రతినిధులకి లెటర్ ఇవ్వాలి, మాకు కూడా దాంట్లో ప్రాతినిధ్యం ఉండాలి అనేటువంటి ఒక ఇష్యూని తీసుకొచ్చారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ప్రపంచవ్యాప్తంగా అందరూ వస్తారు, పైగా తెలంగాణ వాళ్ళు ఎక్కువ వస్తారు, ఆదాయం కూడా తెలంగాణ నుంచి ఎక్కువ వస్తుంది, కాబట్టి మాకు ప్రాతినిధ్యం వహించాలని చెప్పి చెప్తే తెలంగాణ ఎంపీలు, ఎం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లెటర్లకి ప్రాధాన్యత ఇస్తూ ఒక నిర్ణయం తీసుకుంది తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన బోర్డు. అంటే భాగస్వామ్యాన్ని వాళ్ళు కోరుకుంటున్నారు, దానికి ఎంట్రీ ఇచ్చారు. బ్రిటిష్ వాళ్ళు కూడా భారతదేశాన్ని అలానే ఆక్రమించారు, వ్యాపారం కోసం వచ్చారు. ఆ తర్వాత వాళ్ళు భారతదేశాన్ని టోటల్గా ఆక్ర ఆక్యుపై చేశారు. ఇప్పుడు తెలంగాణ మాదిరిగా మాకు కూడా అలాంటి ప్రాతినిధ్యం కావాలి, ప్రాధాన్యత కావాలని చెప్పి కర్ణాటక కోరుతుంది, అలాగే తమిళనాడు కోరుతుంది. కర్ణాటకలో బీజేపీ ప్రాబల్యం ఎక్కువగా ఉంది, మరి కర్ణాటక వాళ్ళకు కూడా ప్రాముఖ్యత ఇవ్వాలి అని చెప్పి రేపో మాపో ఒక డిమాండ్ బీజేపీ నుంచి రాబోతుంది.
ప్రస్తుతం అధికారంలో లేకపోవచ్చు బీజేపీ కర్ణాటకలో, కానీ అక్కడ బలంగా ఉంది ఆ పార్టీ. అందుకోసం ఈ డిమాండ్ని నెరవేర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక తమిళనాడు, తమిళనాడులో స్టాలిన్ తోటి సత్సంబంధాలు ఉన్నాయి ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. పైగా తమిళనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా అక్కడ ప్రాతినిధ్యాన్ని కోరుతున్నారు. వాళ్ళకు కూడా ఇస్తే మిగతా రాష్ట్రాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఇటీవల కాలంలో హిందూ శంఖారావం అనే ఒక సభ జరిగింది విజయవాడలో. గతంలో ఎప్పుడు కూడా అంత పెద్ద స్థాయిలో జరగలేదు. వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే హిందూ దేవాలయాలు అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనం నుంచి తొలగించాలి, మఠాధిపతులు పీఠాధిపతులు ధార్మిక పరిషత్తులకు అప్పజెప్పాలి అనేది ఒక కీలకమైనటువంటి తీర్మానం. అది గనక అమలైతే మరి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని సంబంధించి ఎలాంటి నిర్ణయం ఉంటుంది? ప్రభుత్వ ఆధీనం నుంచి తొలగిస్తే దాన్ని ధార్మిక పరిషత్తులకు అప్పచెప్తే టోటల్గా వాటి మీద కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతుందా? అసలు ఆ తీర్మానం యొక్క లక్ష్యం ఏంటి అనే దాని మీద ఒక చర్చ జరిగింది. ఇప్పుడు తాజాగా జరిగినటువంటి మరొక అంశం తిరుపతి లడ్డు, దాంట్లో కల్తీ నెయ్యి వాడటం. అది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం సిబిఐ దాకా వెళ్ళిపోయింది, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయింది, సిబిఐ విచారణ జరుగుతుంది. ఇప్పుడు వైకుంఠ ఏకాదశి సందర్భంగా పెను విషాదం సంభవించింది. అక్కడ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఉంది. దానికి కారణం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్నటువంటి అనాలోచిత నిర్ణయాలు లేదంటే సమన్వయ లోపము అనేటువంటి దాన్ని ఎలివేట్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటివన్నీ కపుల్ ఆఫ్ ఇష్యూస్ జరిగినప్పుడు ప్రభుత్వ ఆధీనంలో నుంచి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని తొలగించి కేంద్ర ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే వీటన్నిటిని కూడా హైలైట్ చేస్తూ గందరగోళం లేపే ప్రయత్నం చేస్తున్నారు అనేటువంటి టాక్ కూడా వినిపిస్తూ ఉంది. అది అంత ఈజీ కాకపోవచ్చు, అది ఈజీ కాను కాదు కూడా. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒప్పుకోరు. కానీ అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, ప్రతిపక్ష హోదా లేకపోయినప్పుడు కూడా బలమైనటువంటి ఓట్ బ్యాంకు మాకుందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు తాను అనుకున్నటువంటి విధంగా మళ్ళీ అధికారంలోకి రాగలిగితే తిరుపతి తిరుమల దేవ దేవస్థానం అనేది ఆయనకేమి ప్రా ప్రాముఖ్యత కాదు. కేంద్ర ప్రభుత్వం ఏది చెప్తే అది వింటారు. కాబట్టి ఆయన సపోర్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే ఇవన్నీ అంశాలు సానుకూలంగా కనుక వస్తే కేంద్ర ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని వదులుకునేటువంటి అవకాశం లేదు, దాని మీద కన్నేసింది తిరుమల తిరుపతి దేవస్థానం మీద కేంద్ర ప్రభుత్వం అనేది చాలా కాలంగా వినిపిస్తోంది. మరి ఇప్పుడు జరిగినటువంటి పెను విషాదం సంఘటన ఇది కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనుకుంటుందో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక అస్త్రంగా ఉపయోగపడుతుందా? అసలు కేంద్ర ప్రభుత్వం అలాంటి ఆలోచన చేస్తుంది అని చెప్పి ఆర్కాలజీ డిపార్ట్మెంట్ సర్వే చేసినప్పటి నుంచి వచ్చింది ఇది. మరి అప్పటి నుంచి జరిగినట్టు కొన్ని కొన్ని సంఘటనలు మనం తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానం మీద ఢిల్లీ పెద్దలు కన్ను వేశారు అనే అనుమానం అయితే కలుగుతుందా మీకు కూడా? అసలు ఏం జరుగుతుంది వెనక, తిరుమల తిరుపతి దేవస్థానం వెనక అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.